ప్లీజ్ సబ్స్క్రైబ్ వల్గా న్యూస్ తెలంగాణ పాలిటిక్స్ లో ఇప్పుడు షాడో లీడర్స్ హవా ఎక్కువైంది ఒక పార్టీలో ఉంటూ మరో పార్టీకి ఉప్పందిస్తూ వాళ్ల పబ్బం గడుపుకునే లీడర్స్ ఎక్కువయ్యారు ఇలాంటి ఒక లీడర్ కేటీఆర్ కి తెరచాటు నుంచి సహాయం చేస్తున్నారా అనే అంశం మీద ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది ఆయనే కేటీఆర్ కి సలహా ఇచ్చి మరీ ఢిల్లీ పంపించారా అయితే కాంగ్రెస్ లో ఉన్న నల్గొండకు చెందిన ఒక మంత్రి కేటీఆర్ ని కాపాడుతున్నారా కాంగ్రెస్ లో ఒక వర్గాన్ని ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో సీఎం కావాలని కలలు కంటున్న ఆ మంత్రి ఇప్పుడు చాలానే చేస్తున్నారు రేవంత్ గురించి అధిష్టానానికి ఫిర్యాదులు చేయడం అలాగే ఖమ్మం జిల్లాకు చెందిన ఒక సీనియర్ మంత్రిని రాజకీయంగా ఎదగకుండా తొక్కేయాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తోంది రేవంత్ ఏ పని చేసినా దానికి అడ్డంకులు సృష్టిస్తూ రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్లకుండా చేస్తున్నారు హైడ్రా పనులు ముందుకు పోనివ్వకుండా మూసీ బాధితుల విషయంలో ప్రతిపక్షానికి లీకులు అందిస్తూ ఫార్మా లాంటి కంపెనీలు రానివ్వకుండా ఉండేలా కుట్రలు చేస్తూ ప్రతిపక్షాన్ని రెచ్చగొట్టి గొడవలు సృష్టిస్తున్నారు రేవంత్ సర్కార్ ఏ పని చేస్తున్నా ముందు తాను కొమ్ము కాస్త పార్టీకి ఒప్పందించడం వాళ్లను ఎగదోయడం ఇప్పుడు ఆ సీనియర్ మంత్రి చేస్తున్న పనులు అంటే రేవంత్ సర్కార్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తుంటే అందులో కాన్ఫిడెన్షియల్ విషయాలన్నింటినీ ప్రతిపక్ష పార్టీకి చేరవేయడంలో ఆ నేత కీలక పాత్ర పోషిస్తున్నారు అయితే సొంత పార్టీ విషయాలని ఇలా ప్రతిపక్షాలకు చేరవేయడం లాంటివి చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నారు రేవంత్ చేస్తున్న మంచి పనులకు విఘాతం కలిగించడం ఏంటని టీపీసీసీలో గుసగుసలాడుకుంటున్నారు ఈ పార్టీలో పనిచేస్తూ ప్రతిపక్షాలకు అన్ని విషయాలు చేరవేసే ఒక స్పైలా మారిపోయాడు సొంత పార్టీలోనే చీలికలు తీసుకొస్తున్న మంత్రిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అయితే ఇప్పుడు రేవంత్ కేబినెట్ ని విస్తరించకపోవడానికి కారణం ఈ మంత్రి అన్న విషయం తెలుస్తోంది రేవంత్ చేసే ప్రతి విషయాన్ని అధిష్టానానికి ఫిర్యాదు చేయడం వల్లనే ఈ విధమైన కేబినెట్ విస్తరణకు ఛాన్స్ ఇవ్వలేదనే విషయం తెలుస్తోంది కేటీఆర్ కి తనకు తెలిసిన కేంద్ర మంత్రుల్ని పరిచయం చేసి ఇండైరెక్ట్ గా కేటీఆర్ ని అరెస్ట్ కానివ్వకుండా చూసుకుంటోంది ఈ షాడో మంత్రి అనే విషయాన్ని ఇంటర్నల్ గా గుసగుసలాడుకుంటున్నారు అలాగే రీసెంట్ గా రేవంత్ ఢిల్లీ వెళ్లిన విషయం తెలిసిందే అయితే ఫార్మా కంపెనీకి భూసేకరణ జరగనివ్వకుండా కేటీఆర్ కి ఉప్పందించి కొడంగల్లో అలర్లు సృష్టించింది కూడా ఈ నేతే అన్న విషయం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది ఈ సీనియర్ నేత మాత్రం తాను రాబోయే రోజుల్లో సీఎం కావడానికి ఇప్పటి నుంచే డబుల్ గేమ్ ఆడడం ఎవరిని ఎక్కడ ఇరికించాలో తెలుసుకోవడం ఎవరి జుట్టు ఎవరి చేతిలో ఉంటే తనకు ఎలాంటి లాభమో అంచనా వేయడం వంటి వాటిల్లో ఆరి తేరుతున్నారు గత ప్రభుత్వంలో అవినీతి చేసిన బీఆర్ఎస్ పెద్దల్ని కాపాడడం కోసం బీజేపీలో సీనియర్ నాయకులు కేంద్ర మంత్రులతో కలిసి ఢిల్లీలో కూడా సహాయం చేస్తూ అరెస్టు కానివ్వకుండా కాపాడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది అలాగే హెటేడో అరవిందో మై హోమ్ వంటి కంపెనీలకు సంబంధించిన వాళ్లంతా కేసీఆర్ కి బాగా దగ్గర సన్నిహితులు దాంతో వాళ్లపై సీఎం రేవంత్ ఎలాంటి చర్యలు తీసుకోనివ్వకుండా డైరెక్ట్ గా ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం కొంతమంది పెద్దలతో మంతనాలు చేసి వారిని ఈ సీనియర్ మంత్రి కాపాడుతున్నారని ప్రచారం బాగా ఉంది గతంలో రేవంత్ ని తొక్కేయాలని చూసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులపై ఎలాంటి చర్యలు లేకుండా దగ్గరుండి ఢిల్లీ పెద్దలతో మాట్లాడి ఆపించేస్తున్నారనే విషయంపై ఇప్పుడు రేవంత్ సర్కార్లోని కొంతమంది ఫైర్ అవుతున్నారు తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తోంది ఇంతవరకు కేబినెట్ విస్తరణ విషయంలో ముందడుగు పడలేదు అలాగే బీఆర్ఎస్ నేతల అరెస్టులు కానీ లేదంటే బీఆర్ఎస్ కి ఏదైనా ప్రమాదం రాబోతోంది అంటే చాలు ముందుగా రేవంత్ లోని ఈ నల్గొండకు చెందిన సీనియర్ నేత లీకులు ఇచ్చేసి వాళ్లను కాపాడుతున్నారనే విషయం ఇప్పుడు బయటకు పొక్కింది అలాగే బీజేపీ కాంగ్రెస్ ఉన్న కొంతమంది నాయకులు బీఆర్ఎస్ కి సపోర్ట్ గా పనిచేస్తున్నారట దాంతో బీఆర్ఎస్ కి వెంట వెంటనే అన్ని విషయాలు తెలిసిపోవడంతో జాగ్రత్త పడి అధికార పక్షం పైనే దాడి చేస్తోంది ఇక కేటీఆర్ వెంటనే రంగంలోకి దిగిపో అయితే ఢిల్లీ వెళ్లడమో లేదా లోకల్ గానే ఏదైనా చేయడమో అంటూ ప్లాన్ చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడిపోతున్నారు అయితే కొడంగల్ ఇష్యూ విషయంలో మాత్రం ఈ సీనియర్ మంత్రి చాలా పక్కాగా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది ఎందుకంటే ఇటు రేవంత్ ఢిల్లీ వెళ్ళాడు అటు కేటీఆర్ కి బుప్పందించాడు మధ్యలో గొడవలు సృష్టించేలా చేస్తే ఈ ఇష్యూ కాస్త నేషనల్ లెవెల్లో హైలైట్ అవుతుందని ప్లాన్ చేశారు అందుకే గొడవలు సృష్టిస్తున్నారన్న పేరుతో ఇంటర్నెట్ బంద్ చేయించి చాలా హై డ్రామా నడిపారు ఇలా నేషనల్ లెవెల్లో ఇష్యూ రైజ్ అయితే గనక ఫార్మా కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉండదు ముందు భయపడి వెనక్కి తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది అనుకుని ఇదంతా చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి అమలు చేశారన్న విషయం తెలుస్తోంది రేవంత్ రెడ్డి కష్టపడి పార్టీని అధికారంలోకి తెచ్చి పేరుతో రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు తీసుకురావాలని అలాగే కంపెనీల్ని తీసుకొచ్చి ప్రజలకు మేలు చేద్దామని చూస్తుంటే సొంత పార్టీ వాళ్లే పుల్లలు పెడుతున్నారంటూ ఇప్పుడు రాజకీయాల్లో చర్చ నడుస్తోంది అంటే కాంగ్రెస్ ని రేవంత్ సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్ నుంచి అంతా చక్కదిద్దుతుంటే ఈ సో కార్డ్ అక్కసు వెళ్లగొక్కుతున్న మంత్రి మాత్రం ఇక్కడి విషయాల్ని సీక్రెట్స్ ని అన్నింటినీ భద్రంగా తీసుకెళ్లి ప్రతిపక్ష బీఆర్ఎస్ చేతికిచ్చి వాడుకోమని సలహా ఇవ్వడం చూస్తుంటే చిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే దొంగ అనే సామెత ఎవరికైనా రాక మానదు బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలని తొక్కేయాలని చూస్తున్న రేవంత్ రెడ్డికి చుక్కలు చూపిస్తూ ఇక్కడి ఆలోచనలను అన్ని కూడా బీఆర్ఎస్ కి చేరవేసి అలర్ట్ చేస్తున్నారు అలాగే హరీష్ రావును కేసీఆర్ ని కేటీఆర్ ని తప్పించే మార్గాలను అన్వేషించి వాటినే రేవంత్ కి చెప్పి అమలు చేసేలా చేస్తూ నేతల్ని అంటే రేవంత్రి రాంగ్ డైరెక్షన్ లో తీసుకెళ్తూ బిఆర్ఎస్ కి రేవంత్ అడ్డు లేకుండా ఈ మంత్రి చేస్తున్నాడనే టాక్ ఇప్పుడు బాగా నడుస్తోంది అయితే అధిష్టానం ఈ విషయాలన్నీ పరిశీలిస్తోంది కానీ ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అవి పూర్తయిన తర్వాత ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం యాక్షన్ ప్లాన్ అనేది సీరియస్ గా ఉంటుంది అనేది ఢిల్లీ వర్గాల బోగట్ట ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్